Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, లక్ష్యము చేయుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ లోకంలో మనల్ని ఎవరైనా పట్టించుకుంటున్నారు, మన గురించి ఆలోచిస్తున్నారంటే నిజంగా మనం ధన్యులం. మనల్ని పట్టించుకునే వ్యక్తి ఉంటే అది గొప్ప వరం. కష్ట సమయాల్లో అది మనకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. కానీ అందరికీ అది కుదరదు కదా. మనల్ని పట్టించుకునేవారు లేకుంటే ఏం చేయాలి? డిప్రెషన్లోకి మునిగిపోతామా? కాదు, అలా ఎప్పుడూ కాకూడదు. మనల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మన రక్షకుడైన యేసు ఉన్నారు. మన భారాలను తనపై మోపడానికి ఆయన సంతోషిస్తున్నారు. మన భారం తీసుకోవడానికి ఈ లోకంలో ఎవరు ముందుకు రాలేకపోవచ్చు, కానీ యేసుప్రభు అంటున్నారు, మీ భారం నా మీద వేయండి, నాకు ఇవ్వండి, నేను చూసుకుంటాను అంటున్నారు. ఆయన ఎప్పుడూ మూడ్లో ఉండడం లేదా మూడ్ ఆఫ్లో ఉండడము, అంటే మూడ్లో లేకపోవడం వలన సహాయం చేయరు. ఈ లోకంలో కొంతమంది మూడుంటే హెల్ప్ చేస్తారు, మూడ్ లేకపోతే హెల్ప్ చేయరు. కానీ యేసుప్రభు ఎప్పుడూ ఒకే మూడ్లో ఉంటారు. ఎల్లప్పుడూ మనకు సహాయం చేయడానికి ఒకే మూడ్లో ఆయన ఉంటారు. ఆయన ముఖం మనుషుల్లా మారదు, కానీ ఎప్పుడూ మనల్ని చూసుకునే ప్రేమపూర్వక ముఖం ఆయనది. కాబట్టి మీ చింతలన్నింటినీ ఆయనపై వేయండి. తన లక్షలాది మంది పిల్లలకు వారి నేపథ్యంతో సంబంధం లేకుండా ఆయన సహాయం చేయగలరు. ప్రార్థిద్దామా? ప్రియమైన ప్రభువా, మరొక కొత్త వారాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మా భారాలు, మా కష్టాలు అన్నీ మీరు మోస్తున్నందుకు వందనాలు. ఈ రాబోయే వారంలో మేము చేస్తున్న ప్రయత్నాలన్నింటిలో మీ యొక్క హస్తం మాకు తోడుగా ఉండునుగాక. మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచండి. మీ ఆశీర్వాదాలతో మమ్మల్ని తృప్తిపరచండి. మేము చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీ కృప తోడుగా ఉండనివ్వండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి. నూతన ద్వారాలు మాకు తెరవండి. రాబోయే వారమంతా కూడా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు. యేసు మన పట్ల శ్రద్ధ వహిస్తారు. రాబోయే వారం మనకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక.